Telangana B J P వివాదాలకు కేంద్రంగా మారుతుందా? కీలక నేతల మధ్య సఖ్యత కొరవడిందా? తెలంగాణ కమలంలో వర్గపోరు నడుస్తుందా? ఆ ఇద్దరు నేతల మధ్య వైరం ఉందా? సృష్టిస్తున్నారా? ఊహాగానాలతో పంచాయతీ పెట్టాలనుకుంటున్నారా? ఎదుగుదలను అడ్డుకోవాలని అడ్డుపుల్ల వేస్తున్నారా? చెప్పుడు మాటలు విని చేజేతుల నాశనం చేసుకుంటున్నారా? తెలంగాణలో బీజేపీ రోజురోజుకు వివాదాలమయం అవుతుందనే చర్చ జోరుగా నడుస్తుంది. నాయకుల మధ్య విభేదాలు పెరిగి వర్గపోరుకు దారితీసిందనే టాక్ వినిపిస్తుంది. కాషాయ పార్టీలో గ్రూపు రాజకీయాలు పురుడు పోసుకుని పీక్స్కు చేరాయంటున్నారు. నేతల మధ్య వైరం పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే స్థాయికి వెళ్లిందనే చర్చ జోరుగా నడుస్తుంది. ఇదిలా ఉంటే అసలు బీజేపీల వర్గమే లేదని, అంతా కమలం జెండా కిందనే పనిచేస్తున్నామని చెబుతోంది కాషాయ దళం. మరి బీజేపీలో నిజంగానే వర్గపోరు నడుస్తుందా? అధికారంలోకి రావాల్సిన పార్టీలో వైర వర్గాన్ని పెంచి పోషిస్తే కాషాయ కార్యకర్తల లక్ష్యం నెరవేరేదెట్లా? తెలంగాణ బీజేపీలో ఇద్దరు ఎంపీలు ఇటు బండి సంజయ్, అటు ఈటెల రాజేందర్ మధ్య వర్గపోరు నడుస్తుందని పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతుంది. సరిగ్గా అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి బాధ్యతల నుంచి బండి సంజయ్ని తప్పించింది ఆ పార్టీ అధిష్టానం. దీనికి ఈటెల కూడా ఓ కారణమనే ప్రచారం జరిగింది. కట్ చేస్తే తాజాగా రాష్ట్ర అధ్యక్షుడి రేసులో ఈటెల ఉండగా ఆ పదవి ఈటెలకు దక్కనీయకుండా బండి సంజయ్ అడ్డుపడ్డారనే చర్చ నడిచింది. ఇద్దరు నేతల మధ్య వైరం ఉందని, టిట్ ఫర్ టాట్ అన్నట్లు ప్రతీకారం తీర్చుకున్నారనే వాదన ఉంది. ఈ ఇద్దరు నేతల మధ్య వైరం నడుస్తుందనడానికి అటు బండి సంజయ్, ఇటు ఈటెల వ్యాఖ్యలనే నిదర్శనమంటున్నారు పలువురు విమర్శకులు. వీరిద్దరూ ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నారంటే లేదు. బండి సంజయ్ తన వ్యాఖ్యలో ఈటెల పేరెత్తలేదు. ఇటు ఈటెల కూడా తన కార్యకర్తల సమావేశంలో చేసిన వ్యాఖ్యల్లో సంజయ్ పేరు ఎత్తలేదు. పార్టీలో గ్రూపు రాజకీయాలకు తావులేదు. వర్గ విభేదాలు అనేవి బీజేపీలో ఉండవు. అంతా మోదీ వర్గంలోనే పనిచేయాలన్నారు బండి సంజయ్. కొందరు సోషల్ మీడియాలో వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారని, తాను ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటామని, కడుపులో కత్తులు పెట్టుకుని కౌగులించుకునే నైజం తనది కాదన్నారు ఈటెల. మరి ఇద్దరి మాటలో ఎక్కడా ఒకరి పేరెత్తి టార్గెట్ చేసి విమర్శలు చేసినట్లు లేదు. ఎందుకు ఇద్దరి మధ్య వైరం నడుస్తుందనేది చర్చ నడుస్తోంది. ఇందుకు కారణం కొందరు బీజేపీ ఎదుగుదలను తట్టుకోలేకే ఇలాంటి ప్రచారానికి తెరలేపారంటున్నారు పలువురు బీజేపీ నేతలు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనపై విసిగిపోయిన తెలంగాణ ప్రజలు ప్రత్యామ్నాయంగా బీజేపీని కోరుకున్నారు.
ఎన్నికలకు ముందు వరకు నెక్స్ట్ అధికారం బీజేపీదేనే టాక్ నడిచింది. కాషాయ నేతలు కూడా అధికారం తమదేనని గంపెడాసలు పెట్టుకున్నారు. అయితే సీన్ ఒక్కసారిగా మారిపోయింది. అధికారంలోకి వస్తామని ఆశించిన బీజేపీ నేతలకు కేవలం ఎనిమిది స్థానాలని కట్టబెట్టారు. అందుకు ఆ పార్టీ చేసుకున్న స్వయం కృతాపరాధమేనని పలువురు విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేశారు. అటు క్షేత్రస్థాయిలో కూడా అధ్యక్షుడిగా బండిని తప్పించడంతోనే బీజేపీ గ్రాఫ్ ఒక్కసారిగా పడిపోయి నోటికాడికి వచ్చిన బుక్కను కాదనుకున్నారని చర్చ నడిచింది. కానీ ప్రజలు మాత్రం బీజేపీనే కోరుకున్నారనే దానికి ఆ తర్వాత వచ్చిన పార్లమెంట్ ఎన్నికల ఫలితాలే నిదర్శనం. తెలంగాణలో ఉన్న పదిహేడు పార్లమెంటు స్థానాల్లో బీజేపీకి ఎనిమిది ఎంపీ స్థానాలు కట్టబెట్టారు. కొన్ని పొరపాట్ల వల్ల ఆ పార్టీ ఖాతాలో పడే మరో రెండు మూడు స్థానాలు చేజారనే టాక్ నడిచింది. మరి ఇంతటి జనాదరణ ఉన్న పార్టీకి రాష్ట్రంలో అధికారం ఎందుకు అందని ద్రాక్షగా మారుతుంది? అందుకు కారణం ఆ పార్టీ నేతల మధ్య సమన్వయ లోపమే అంటున్నారు విశ్లేషకులు. అందరూ జట్టుగా కలిసి పని చేయకపోవడంతోనే అధికారానికి దూరం అవుతున్నారనేది వాస్తవం అంటున్నారు. నిజానికి తెలంగాణ బీజేపీలున్న రాటుదేలిన రాజకీయ నాయకులు ఇక్కడ ఇతర పార్టీలో లేరు అనడంలో ఎలాంటి సందేహం లేదు. రాజకీయాలు చదివిన నేతలు ఎంచుకున్న సబ్జెక్టుపై గుక్క తిప్పకుండా గంటల తరబడి మాట్లాడే సత్తా ఉన్న నాయకులే అంతా. ఎవరికి వారు తీసిపోరు. ఈ నేతలు ప్రశ్నించడం మొదలు పెడితే అధికార పక్షానికైనా ఇతర పార్టీలకైనా ముచ్చెమటలు పట్టాల్సిందే. అలాంటి నాయకులున్న పార్టీని తట్టుకోవడం కష్టమనే ఆ పార్టీని ఎదగనీయకుండా కొందరు ఇతర పార్టీల నేతలు కాషాయ పార్టీలున్న కొందరు నేతలను కోవర్ట్లుగా చేసుకొని వారి ద్వారా కమలం నేతల్లో చిచ్చు పెడుతున్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. తెలంగాణలో వన్స్ బీజేపీ అధికారంలోకి వచ్చిందా ఇక తమ ఉనికి, తమ రాజకీయ పార్టీ భవిష్యత్ ప్రశ్నార్థకరమనే విశ్లేషణలు ఉన్నాయి. బండి సంజయ్, ఈటెల రాజేందర్ ఇద్దరూ బీసీ సామాజిక వర్గం నేతలే. ఒకరు కరీంనగర్కు ప్రాతినిధ్యం వహిస్తుంటే మరొకరు దేశంలో అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గంలో ఒకటైన మల్కాజ్గిరికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత పార్లమెంటు ఎన్నికల్లో స్వయంగా ప్రధాని మోదీనే వచ్చి మల్కాజ్గిరిలో పర్యటించి ఈటెలకు మద్దతుగా ప్రచారం నిర్వహించారంటే ఈటెలకు అధిష్టానం ఎంత ప్రాధాన్యం ఇస్తుందనేది అర్థం చేసుకోవచ్చు. మల్కాజ్గిరి పార్లమెంటు ప్రజలు తనను అక్కున చేర్చుకుని తమవాడిగా చూస్తున్నారని ఈటెల కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పుకొచ్చారు. మల్కాజ్గిరి పార్లమెంట్ అంటేనే బీజేపీకి అడ్డా అనే విధంగా పార్టీని బలోపేతం చేస్తూ వెళుతున్నారు ఈటెల. మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో ఉన్న అన్ని అసెంబ్లీ స్థానాలను గత శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ క్లీన్ స్వీప్ చేసిన ఎంపీగా మాత్రం బీజేపీకే పట్టం కట్టి ఈటెలను గెలిపించారు అక్కడి ప్రజలు. గతంలో ఈ స్థానం కాంగ్రెస్ అకౌంట్లో ఉండేది. అందులోనూ ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఇలాకాగా ఉన్న సెగ్మెంట్. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్న రేవంత్ ప్రాతినిధ్యం వహించిన పార్లమెంట్ అయినా మల్కాజ్గిరి ప్రజలు మాత్రం ఈటెల వైపు మొగ్గు చూపారు.
అటు పార్టీ ఇటు ఈటెల ఇమేజ్తో ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో కమలం వికసించింది. ఈటెల రాజేందర్ బీఆర్ఎస్లో నెంబర్ టూగా ఎదిగిన నేత, రెండుసార్లు మంత్రిగా పనిచేసిన అనుభవం, ఉద్యమ నాయకుడిగా తెలంగాణ ప్రాంతంపై పట్టు, బీసీ నేతగా తనకంటూ ఓ గుర్తింపు. అటు బండి సంజయ్ కూడా హిందూ నాయకుడిగా, మాస్ క్యాడర్ కలిగిన నేతగా, కట్టర్ కాషాయవాదిగా గుర్తింపు ఉంది. ఇలా ఇద్దరూ సమకాలీన నేతలు. వీరికి తోడు అటు రఘునందన్, ధర్మపురి అరవింద్, డీకే అరుణ, ఇలా ఎవరికి వారే ప్రజలు తమకంటూ ఓ మంచి గుర్తింపు సంపాదించుకున్న నేతలు ఉన్నారు. వీరంతా కలిసి టీమిండియాలా పనిచేస్తే మాత్రం అవతల పార్టీకి డిపాజిట్లే గల్లంతయ్యే పరిస్థితి ఎదురవుతుందని, ఎదుగుతున్న పార్టీ కాళ్లలో అడ్డుపుల్ల వేసేలా చిచ్చుపెట్టి రాక్షసానందం పొందుతూ తమ ఉనికిని కాపాడుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారనే వాదన కూడా వినిపిస్తోంది. ఒక పార్టీ అధికారంలోకి రావాలంటే కేవలం ఆ పార్టీ నిర్దేశించుకున్న సిద్ధాంతాల పరంగానే ఉంటామంటే సాధ్యం కాదు. మారుతున్న కాలానుగుణంగా తమ విధానాలను కూడా మార్చుకుంటూ వెళ్తుండాలి. అలా నమ్మిన సిద్ధాంతాన్ని మొత్తానికే పక్కన పెట్టాలని కాదు. రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలంటే చేరికలు, ఆపరేషన్ ఆకర్షణలు వంటివి తప్పవు. తమ భావజాలాలు, సిద్ధాంతాలు మరోలా ఉన్నా ఏదో విధంగా పార్టీని నమ్మి చేరిన వారికి ప్రాధాన్యం ఇవ్వడం ఆ రాజకీయ పార్టీ కర్తవ్యం. మాస్, క్లాస్, క్యాడర్ అనుభవం ఉన్న నాయకులను సిద్ధాంతాలు, భావజాలాలంటూ దూరం చేయాలని చూస్తే మాత్రం ఆ పార్టీకే నష్టమనేది కూడా గుర్తించాలి. ఒకరిని అందలమెక్కిస్తే మరొకరిని కిందకు దించడం కాదు. ఎవరికి ఏ సమయంలో అవకాశం ఇవ్వాలో, ఏ సమయంలో ఎక్కడ ఉపయోగించుకోవాలో, ఆ నాయకుడి అవసరం ఎక్కడ ముఖ్యమో సదరు పార్టీ నిర్ణయించుకోవాలి. అందుకు ఏ ఇద్దరు ముగ్గురు నేతల విశ్లేషణలు, సూచనలతో నిర్ణయం తీసుకోకుండా క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏ నాయకుడి బలమెంత అనేది పార్టీ అధిష్టానం మూడో కంటికి తెలియకుండా సమాచారం సేకరించాలి. లేకుంటే వీళ్లు చెప్పారనో వాళ్ళు వద్దన్నారనో పార్టీని నమ్మి వచ్చిన వారిని దూరం పెడితే మాత్రం లక్ష్యాన్ని ముద్దాడటం కలగానే మిగిలిపోతుంది. ఇద్దరు నేతల మధ్య వైరు నడుస్తున్నా లేదా నడుస్తుందని కావాలనే ప్రచారం సృష్టించినా దానికి చెక్ పెట్టాల్సిన బాధ్యత రాష్ట్ర అధినాయకత్వంపై ఉంటుంది. అంతర్గతంగా ఎలాంటివి ఉన్నా మాలో ఎలాంటి విభేదాలకు తావులేదనే విధంగా ప్రజలోకి బలంగా తీసుకువెళ్లాల్సిన బాధ్యత కూడా నాయకత్వంపై ఉంటుంది. అలా కాదని పార్టీ లైన్ దాటితే ఎంతటి వారిపైనైనా చర్యలు తప్పవని కామన్గా మాట్లాడితే మాత్రం ఆ వ్యాఖ్యలు ఒక్కోసారి మరో వివాదానికి దారితీస్తాయి. ఇప్పటికే గోతికాడి నక్కలా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కొందరికి సమాధానం ఇవ్వాలంటే తామంతా ఒక్కటే అనే సందేశం ప్రజలోకి బలంగా వినిపించే ప్రయత్నం చేయాలి. ఇప్పటికైనా అటు అధినాయకత్వం కూడా ఏదో కొందరి అభిప్రాయాలతో కాకుండా అసలు విషయాలను గుర్తించి పార్టీని విస్తరించి లక్ష్యాన్ని చేరేలా అడుగులు వేయాలని పలువురు విశ్లేషకులు సూచిస్తున్నారు. ఇదిలా ఉంటే తెలంగాణలో జరుగుతున్న పరిణామాలన్నింటినీ గ్రహిస్తున్న కాషాయ అధిష్టానం స్పెషల్ ఫోకస్ పెట్టిందట. ఏకంగా మోదీ, అమిత్ షా ద్వయమే రంగంలోకి దిగి విభేదాల ఆరోపణలకు చెక్ పెట్టనుందని తెలుస్తోంది. ఇప్పటికే ఓ ప్లాన్ ప్రకారం రాష్ట్ర చీఫ్ను ఎంపిక చేసిన దాని మూలంగా నారాజులు ఉన్న నేతలకు బంపర్ ఆఫర్ ఇవ్వాలనుకుంటుందట.
ఇప్పటికే రాష్ట్ర పార్టీ పగ్గాలు చేతికందుతాయని ఆశించి భంగపడ్డ నేతలను డైరెక్ట్గా ఢిల్లీకి పిలిపించుకుందట బీజేపీ అధిష్టానం. వారి ఆశలకు ఆశయాలకు ఏమాత్రం తగ్గకుండా తగిన గుర్తింపిస్తామని హామీ ఇవ్వనున్నారని తెలుస్తోంది. అంతేకాదు, చిన్న చిన్న మనస్పర్ధలను కూడా దూరం చేసి ఎవరి రోల్ ఏంటనేది క్లియర్గా చెప్పి నేతలనంతా ఏకతాటిపైకి తెచ్చి లక్ష్యాన్ని స్పష్టంగా నిర్దేశించనున్నారట.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.